పరవాడ మండలం పెదముషిడివాడ పంచాయతీలోని చెరువులో సోమవారం గుర్తు తెలియని వ్యక్తులు ఫార్మా వ్యర్థ రసాయనాలతో కూడిన డ్రమ్ములను డంపింగ్ చేయడం వలన తీవ్ర దుర్గంధం వెదజల్లి ఆ విష వాయువుల వలన స్థానికులు ఊపిరి పీల్చుకోలేక ఉక్కిరిబిక్కిరయ్యారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక వైసీపీ నాయకులు పల్లా అప్పారావు, గొల్లవిల్లి శ్రీనివాసరావులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు మరియు పోలీస్ అధికారులకు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేశారు.
అందరికీ నమస్కారం. మరి అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పెదముషిడివాడ గ్రామంలో జరిగినటువంటి సంఘటనపై ఈరోజు ఈ ఇక్కడ జరిగినటువంటి సంఘటనని యావత్తు మండలం, జిల్లా మొత్తం తెలియజేయాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది. మరి ఏంటంటే మా పెదముషిడివాడ గ్రామంలో రాత్రి సుమారు పదకొండున్నర పన్నెండు గంటల సమయంలో పెద్ద పెద్ద డంపర్స్తో ఈ యొక్క మా పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి తుమ్మల చెరువు అనే అనే చెరువులోకి వెహికల్స్ రావడం స్థానికంగా ప్రజలు చూడడం జరిగింది. మరి చూసిన మేరకు నాకు మార్నింగ్ తెల్లవారుజామున నాకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. మరి నాకు ఇంటిమేషన్ ఇచ్చిన వెంటనే ఇక్కడ పరిశీలన చేసి ఇక్కడ ఏం జరిగింది ఏంటో మొత్తం ఐడెంటిఫై చేసి గ్రామ పెద్దలందరినీ కూడా తీసుకొచ్చి ఈ యొక్క ఏరియాని సందర్శించడం జరిగింది. మరి సందర్శించిన తర్వాత ఇటువంటి పరిస్థితులు గతంలో కూడా చాలా జరిగాయి, ఇక మీద దీనికి ఏదో అడ్డుకట్ట వేయాలన్న ఆలోచనతో మేము ఇమీడియట్గా మరి మరి పొల్యూషన్ బోర్డు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి మేము కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పొల్యూషన్ బోర్డు వారు కూడా స్పందించి ఇమీడియట్గా ఒక హాఫ్ అన్ అవర్ పరిధిలో ఈ యొక్క తుమ్మల చెరువు, మా యొక్క పరిధిలో ఉన్న తుమ్మల చెరువు ప్రాంతానికి రావడం జరిగింది. ప్రాంతానికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా పరిశీలన చేసి ఇది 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 చాలా అంటే కెమికల్కి సంబంధించిన ఈ యొక్క ఉంటుంది ఇది. సో ఇది పశువులు కానీ లేదంటే ఇక్కడ లోకల్గా ఉన్న జనాలు కానీ ఈ యొక్క స్మెల్ని పీల్స్తే ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయనేసి చెప్పడం జరిగింది. మరి మేము కూడా మేము ఏదైతే మా పెదముషిడివాడ గ్రామ పంచాయతీ ఉందో మరి పశు సంపద మీద ఆధారపడినటువంటి గ్రామం ఇది. మరి ఇక్కడ గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు అనేకమైన పశువు పశువులు ఇక్కడ మేతకు రావడం జరుగుతుంది. ఈ చెరువులో వాటర్ స్టోరేజ్ అయితే వాటర్ తాగడం కూడా జరుగుతుంది. మరి అలాంటి పశువులు పశువులకి మనం దాహం తీర్చేసినటువంటి చెరువులో ఇటువంటి వ్యర్థాలు ఉండడం వల్ల మరి పొద్దున పశువులు కూడా ఈ వాటర్ తాగి ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయి. మరి పశు నష్టం, మరి పశువులకు కూడా మాకు మా రైతులకు కూడా నష్టం జరిగే పరిస్థితులు వాటిల్లుతాయి. కాబట్టి దయచేసి ఈ యొక్క పొల్యూషన్ బోర్డు అయితేనేమి లేదంటే ఫార్మాసిటీ ఇదైతేనేమి కంపెనీస్ అయితేనేమి దీని మీద చర్యలు తీసుకొని ఇక మీదట మళ్ళీ ఇటువంటి ఇటువంటివి పరిస్థితులు రాకుండా మరి మాకు మా కంపెనీ వారు కానీ అలాగే పొల్యూషన్ బోర్డు వారు కానీ సహాయ సహకారాలు అందించి మళ్ళీ ఇటువంటి చర్యలు జరగకుండా, ఇటువంటి తప్పులు జరగకుండా చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.